అయితే ఈ కంపెనీలో ఏంటంటే బయట కొనే ప్రొడక్ట్స్ ఈ వెస్టేజ్ షాప్లో కొనాలి. బయట ఏమైతే తీసుకుంటామో సిక్స్ సిక్స్ టైప్స్ ఉంటాయి. Personal care, health care, home care,
Agriculture,
agri agri care,
Agriculture
water purifier.
water purifier, air purifier. Personal care అంటే మన గర్ల్స్ వాడేటి cosmetics, lipstick, eyelashes, face creams, boys కానీ ఫేస్ క్రీమ్స్, పింపుల్స్కి ఎవ్రీథింగ్. అంటే ఇవి న్యాచురల్గా తయారవుతాయి, బయట కెమికల్ కదా. ఈ పర్సనల్ కేర్ అనేది వెస్టేజ్లో ఎలా అంటే మన పాత మన తాత వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు హండ్రెడ్ ఇయర్స్ ఎట్లా ఉన్నారో వాళ్ళ అడుగు జాడలో మనం నడవడానికి బెస్ట్ కంపెనీ ఏదైనా ఉందంటే that is Vestige. Personal care అనేసి మనకు మొత్తం న్యాచురల్గా తయారై ఫుడ్, మంచి క్రీమ్స్, మంచి అన్ని లోషన్స్ ఇస్తుంది. అండ్ హెల్త్ కేర్ వచ్చేసి hair oil, shampoo, powder, soap ఇవన్నీ మా డైలీ లైఫ్లో మేము వాడుతున్నాం. టూత్ పేస్ట్ కూడా అంటే నేను వాడి నాకు ఒక రిజల్ట్ వస్తేనే నేను షేర్ చేస్తున్నా. ఫస్ట్ నేను ఎవరో చెప్పిందని నేను షేర్ చేయట్లేదు, నేను వాడిన. ఫస్ట్ నేను వాడింది ఏంటంటే టూత్ పేస్ట్ వాడినా, నాకు పుప్పలు ఊడిపోయింది, ఆటోమేటిక్గా ఊడిపోయింది. సో నేను నమ్మినా, నేను యూజ్ the product చేసిన తర్వాత నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను షేర్ చేస్తున్నా. నాకు రిజల్ట్ రాలేదని వాళ్ళు చెప్పిందని నేను చేస్తే ఏమవుతుంది, నష్టపోతాం, లాభం అయితే ఏం లేదు. సో నాకు క్యూర్ అయింది, మా డాడీకి క్యూర్ అయింది, మా మమ్మీకి kidney stone seven seven mm ఉండే, సెవెన్ ఎంఎం ఉన్నది. ఏదైనా ప్రొడక్ట్ ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి, అవి మెడిసిన్స్ కా ఫుడ్ సప్లిమెంట్స్, ఆమ్లా, నీమ్, అలోవెరా ఇవన్నీతో తయారైనవి ఫుడ్ సప్లిమెంట్స్ ఉంటాయి. అయితే త్రీ మంత్స్ వాడాల స్కో దాని కోర్స్ కోర్స్ ఏమో త్రీ మంత్స్, కానీ మా మదర్ వన్ మంతే వాడింది, కానీ ఫైవ్ ఎంఎం ఉండే, ఇప్పుడు జీరో, కిడ్నీ స్టోన్ జీరోకి అయింది.
తగ్గిపోయింది,
అంటే ఇక్కడ మనకు ఇంక్రీజ్ అవుతుందా డిక్రీజ్ అవుతుందా?
డిక్రీజ్ అయింది.
డిక్రీజ్ అయింది అంటే మనకు లాభం వస్తుంది కాబట్టి మనం వచ్చిన రిజల్ట్ని షేర్ చేస్తున్నాం. అదే హోమ్ కేర్ వచ్చేసి, ఓకే సారీ నేను హెల్త్ కేర్ అని చెప్పేసి ఫుడ్ సప్లిమెంట్స్. హోమ్ కేర్ మన tea, toothpaste, soap, hair oil, shampoo everything ఇందులో దొరుకుతాయి.
Good morning to good night, good morning to good night.
మొత్తం amla. Good morning to good night ఏమేమి వాడతాము items.
Morning యూజ్ అయిన నుండి night వరకు.
And home care rice bran oil కూడా దొరుకుతాయి, ఇలా జీటా tea, rice bran oil, pulses అన్నీ దొరుకుతాయి. కానీ మనకి ఇప్పుడు అవైలబుల్ లేవు పల్సెస్. జగిత్యాల బెస్ట్ డీల్ బ్రాంచ్ అయింది, అక్కడ పప్పులు అన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయి. మనకి ఇక్కడ నిర్మల్ స్టోర్లో లేదు. హెల్త్ కేర్, అగ్రి కేర్ అనేసి అగ్రికల్చర్లో ఏమేమి ఉంటాయో, అగ్రికల్చర్ మనకు అంటే పెస్టిసైడ్స్, ఫర్టిలైజర్స్ అన్నీ వాడితే ఒక్కొక్కటి కెమికల్ ఉండొచ్చు, న్యాచురల్ ఉండొచ్చు.
ఆన్లైన్లో పెట్టుకోవచ్చు.
దాంతో ఏంటి భూమి పంట వేస్ట్ అవుతుంది.
పంట నష్టం.
ఈసారి వెళ్ళొచ్చు, నెక్స్ట్ టైం వెళ్ళదు. సో అగ్రికల్చర్ అనేసి వెస్టేజ్లో అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ వాడితే మంచి ఆదాయం వస్తుంది, పంట మళ్ళీ ఒకసారి అంటే గట్టిగా అవుతుందట మట్టి. సో అగ్రికల్చర్ కూడా ఉంది. అగ్రికల్చర్లో టైప్స్ ఉంటాయి, సార్ చెప్తారు. వాటర్ ప్యూరిఫైయర్, ఇప్పుడు వాటర్ అంత పొల్యూటెడ్ వాటర్, ఇన్ ఫ్యూచర్ మనకు మంచి వాటర్ దొరుకుతాయా? నో, మనం దానికి చెప్పలేము. సో వాటర్ కూడా ఇన్ ఫ్యూచర్లో దొరకకపోవచ్చు, పొల్యూట్ అయిన వాటర్ని మనం తాగొచ్చు అనేసి వెస్టేజ్ కంపెనీ ముందే వాటర్ ప్యూరిఫైయర్ కూడా తయారు చేసి పెట్టింది. ఎయిర్ ప్యూరిఫైయర్, ఎయిర్ ఇప్పుడు పొల్యూషన్ ద్వారా ఎయిర్ ఎంత నాశనం అవుతుంది. ఇన్ ఫ్యూచర్ ఎయిర్లో కూడా ఎయిర్ మంచిగా తీసుకుంటేనే we are healthy. So air కోసం కూడా ఎయిర్ ప్యూరిఫైయర్ అనేది తయారు చేసి పెట్టింది.